హాయ్ అండి. టుడే ఇవాళ నేను ప్యూర్ cotton sarees అండి, లైట్ వెయిట్గా ఉంటాయి. వసుందర cotton sarees. బ్లౌజ్ కూడా వస్తుంది. కంపల్సరీ బ్లౌజ్ వన్ మీటర్ వస్తుందండి. చూడండి, బ్లౌజ్ ఎంత బాగుంటుందో. ఇది చీర అండి. కట్టుకుంటే చాలా తేలిగ్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఆర్డర్ చేసుకుని చూస్తే మీకే అర్థమవుతుంది. దాంట్లో డిజైన్స్. ఇది బ్లౌజ్ అండి. ఇది ఒక design, light green, light brown shade. ఇది బ్లౌజ్. ఇది వర్లీ ప్రింట్ వచ్చిందండి. ఈ డిజైన్ డిఫరెంట్గా వచ్చింది. ఇది బ్లౌజ్. ఇది శారీ. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది శారీ, ఇది బ్లౌజ్. వీటిలో వర్లీ ప్రింట్లో కలర్స్ అండి. ఇది బ్లౌజ్. ఇది ఒక డిజైన్, రెడ్ విత్ క్రీమ్. ఇది ఒక డిజైన్. ఇది బ్లౌజ్. ఇవన్నీ వసుందర cotton sarees అండి. కాస్ట్ వచ్చి బయట అయితే మీకు ఎయిట్ హండ్రెడ్ అలా అమ్ముతున్నారండి. నేను ఇచ్చే ప్రైస్ వచ్చి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. అదే ఎక్కువగా హోల్సేల్గా తీసుకుంటే ఫైవ్ ఫార్టీ నైన్ అలా పడుతుందండి. సింగిల్ శారీ అయితే సిక్స్ హండ్రెడ్ పడుతుంది. నచ్చితే బుక్ చేసుకోండి.